కానీ మా మమ్మీ లాగా ఓపిక ఉండాలి. లేదని కాదు.
ఫ్రెండ్స్, మీరే చేస్తున్నారా?
లేదు లేదు.
టిక్కరకాయ.
ఒక డిజాస్టర్ అయిపోయింది కానీ కాల్చింది మాత్రం నేనే.
వీడికి ఏమైనా బాలలకు సంబంధించి ఏమైనా అవార్డులు ఉంటే పంపించండి సార్, ఇచ్చేద్దాం. సాగుతుంది అమ్మగారికి అలాగా అలాగా.
అంటే అని చెప్పను.
హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఈరోజు బొబ్బట్లు మాట అండి. మా అమ్మాయికి ఇష్టమైన బొబ్బట్లు. సరే, తనకి ఇష్టమైన తన చేత్తో చేయిస్తే అది ఎంత కష్టం ఉంటుందో, అంటే చేసిన తర్వాత ఒకటో రెండో తిని వదిలేస్తుంటుంది అనమాట. ఇంత కష్టపడి మా మమ్మీ చేశారు కదా అన్న దాంతోని దగ్గరుండి చూపిస్తూ తనతో చేయిస్తూ చేయించనమాట అండి. ఫస్ట్ అయితే కనుక గోధుమ పిండి 3 గ్లాసులు, ఈ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకున్నాను. దీనికి హాఫ్ గ్లాస్ ఏమో మైదా తీసుకున్నాను అనమాట అండి. అంటే 75% గోధుమ పిండి, 25% కూడా కాదండి, 90% గోధుమ పిండి, 10% ఏమో మైదా అన్నమాట. చూసారు కదా, హాఫ్ వేసాను అనమాట. దానిలో కొంచెం ఉప్పు వేసి, అది సరిపోలేదని మళ్ళీ వేసాను అనమాట. కొంచెం ఉప్పు వేసాను అనమాట అండి. ఉప్పు వేసిన చిన్న పసుపు వేసాను, ఎందుకంటే మంచి కలర్ వస్తుంది అనమాట అండి. బొబ్బట్ల కలర్ బాగుంటుంది అనమాట. సో బాగా కొంచెం దాన్ని కూడా బాగా కలపాలన్నమాట అండి. బాగా కలిపిన తర్వాత ఈలోగా ఇదేంటంటే నేను మార్నింగ్ మీ సేవకి వెళ్ళడానికి ముందు ఇవన్నీ చేసేసుకున్నాను అనమాట. కొంచెం పప్పు కూడా నానబెట్టేసి వెళ్ళిపోయాను. మా అమ్మగారు నన్ను కుక్కర్ పెట్టేయమని చెప్పాను అనమాట అండి. నేను 2 o'clock వస్తాను కదా, భోజనం చేసిన తర్వాత చేద్దామని చెప్పామాట అండి. సో మా అమ్మగారు అయితే నానబెట్టేసి వెళ్ళిపోయింది, కుక్కర్ పెట్టేశారన్నమాట. అలాగే పిండి కూడా చక్కగా నేను కలిపేసుకొని ఉదయమే కలిపేసుకొని దాని మీద మూత పెట్టేసుకొని వెళ్ళిపోయాను అనమాట. నెయ్యి వేసి బాగా, అంటే ఎలా ఉండాలంటే నెయ్యితో కలిపితే పొడిపిండి ఇలా పడితే ఒక ముద్దలా అవ్వాలన్నమాట అండి. అలాగా అంత నెయ్యి వేసి బాగా దానికంటే పట్టించాలన్నమాట. ఆ పొడి పిండికి పట్టించాలి. కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసాను చిన్నదన్నమాట అండి. చూసారు కదా, నేను వాటర్ వేయకుండానే అంత ముద్దలా వచ్చిందన్నమాట. సో దాన్ని కొంచెం కొంచెంగా వాటర్గా వేస్తూ మనం పూరీ పిండి చేసుకుంటాం చూడండి, అలా చేసుకోవాలన్నమాట. అదేంటంటే కాకపోతే దీనిలో ఉన్నది ఏంటంటే బొబ్బట్లకి ఎక్కువసేపు నానాలన్నమాట అండి. చాలాసేపు పిండి నానితే మెత్తగా చక్కగా వస్తాయన్నమాట. సో దానిలో కొంచెం నూనె వేసేసి మళ్ళీ కొంచెం మర్దనలా చేసేసి దాన్ని పిసికేసి మూత పెట్టేసి నేను మీసేవకి వెళ్ళిపోయాను. నేను 10 గంటలకు వెళ్ళిన పర్సన్ని ఏదో 9 గంటలకు వెళ్ళిపోయానండి. నేను మధ్యాహ్నం 2 గంటలకు చేశాను అనమాట. ఎంత బాగుందంటే అంత. క్లైమేట్ కూడా చల్లగా ఉంది కనుక అది పులవడం అలాంటివి ఏమి అవ్వదన్నమాట అండి. సో మా అమ్మగారు నేను ఒకసారి కుక్కర్ పెట్టేసి ఉంచారు. ఇది కూడా చక్కగా మద్దన అంటే మెత్తగా అయిందన్నమాట అండి, స్మూత్ అయిందన్నమాట. ఇంకా బెల్లం కోరేంత టైం అప్పుడెక్కడ ఉంటుంది, అంత ఓపిక ఉంటుంది కదా. సో ఓవెన్లో పెట్టారనమాట. బెల్లం అంతా కూడా కరిగిపోయిందన్నమాట అండి. ఆ కరిగిపోయిందని కొంచెం పాకం తీసుకోవాలి. ఈ శనగపప్పుని ఏం చేశానంటే మిక్సీలో వేసేసి మెత్తగా కొంచెం ఒక 3 యాలకులు వేసేసి బాగా ఆడేసామన్నమాట అండి మెత్తగా. ఎందుకంటే మనకి బొబ్బట్లకి మెత్తగానే ఉండాలి. ఇంకా అదే కుక్కర్లోని నేనేం చేశానంటే కొంచెం ఆ పాకం కొంచెం బాగా పాకం వచ్చేలా చేసి ఆ తర్వాత ఈ ఆడుకున్న దాన్ని అందులో కలిపేసి, మనకు తెలిసిందే బూర్లు పూర్ణం ఉంటుంది చూడండి, అలా చేసుకుంటామట. కాకపోతే అందులోనే కొంచెం కొబ్బరి వేసుకుంటే ఇందులో వేయలేదన్నమాట. నేనైతే ప్రతి స్వీట్లోని కూడా హనీ వేస్తానండి, హెల్దీ కదా అనేసి అని. హెల్దీయో కాదో తెలీదు నాకు, ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. సో దీన్ని అయితే కనుక బాగా దగ్గరికి అంటే ఒక ముద్దలో అవ్వాలన్నమాట. ఆ ముద్దలోని ఈ ముద్ద పెట్టాలన్నప్పుడు అది కొంచెము గట్టిగా ఉండాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మళ్ళీ దీన్ని ఒక 10 నిమిషాలు మర్దన చేశాను అనమాట. సో చేసిన తర్వాత ఇలాంటి 2 కవర్స్ తీసుకున్నాను అండి. కవర్స్ తీసుకొని ఇవైతే కనుక చిన్న చిన్న మనకి కొట్లో అమ్మేవైతే చిన్న చిన్న చేస్తారు, ఆ పిండితో ఒక 50-60 చేస్తారు. కానీ నేను ఏంటంటే ఒక 20-25 చేశాను అనమాట. ఎందుకంటే మన ఇంట్లో కదండి, మనమే తింటాం కదా, కొంచెము స్ట్రాంగ్గా ఉన్నా పర్వాలేదు కదా అని చెప్పి సరే అలా చేసి దానిలోకి ఆ ముద్ద వేసేసి దాన్ని ఎలాగ ఏంటంటే మనం మామోస్లాగా దాన్ని అలా కవర్ చేసేయాలన్నమాట అండి. కవర్ చేసేసి ఇంకా పైన ఒక కవరు కింద ఒక కవరు వేసి ఇలాగ చేసుకుంటే ఎంత ఈజీగా అయిపోతుందో చేత్తోనంటే నెయ్యి రాసేయాలండి ముందు కవర్కి, పై కవర్కి కింద కవర్కి కూడా నెయ్యి రాసి చక్కగా దాన్ని ఇలా ఇలా అంటుంటే అదే స్ప్రెడ్ అయిపోద్ది అన్నమాట అండి. ఇంకా మనకి శ్రమ ఉండదన్నమాట.
ఇంత బాధ నా కూతురు కోసం, ఇంత బాధ ఎవరి కోసం?
నా కోసం కాదు.
నా డెవిల్ కోసం.
అదే పిండితో అమ్ముకున్న వాళ్ళైతే ఒక 50-60 చేస్తారేమో, నేనైతే 25 మాత్రమే చేశాను అనమాట. ఎందుకంటే మన ఇంట్లోకే కదండి, పర్లేదు కొంచెం పెద్దవిగా ఉన్నా పర్వాలేదు తింటాం కదా. 4 తినే దగ్గర 2 తింటే సరిపోతుంది కదా, అందుకే కొంచెం పెద్దవిగా చేశాను అనమాట. ఇంకా ఓపిక ఉండి ఇంకా చిన్న చిన్నవి చేసుకోవచ్చు, మన ఇష్టమే. కానీ నాకు టైం కూడా ఉండదు కదండి. ఇదయ్యేసరికి 3:30 4 అయిపోయింది అనమాట. సో పక్క నుంచి మా అమ్మాయి కాలుస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా తను చూసిందండి. అంటే రేపొద్దున తను చేసుకోవాలంటే తనకు తెలుస్తుంది అనమాట. అబ్బా ఇంత కష్టమా అమ్మా అని అంటుంది. కష్టం కాదమ్మా, పర్వాలేదు మనం చేసుకోవచ్చు తినడానికి, కాకపోతే ఇవి తనకి చాలా ఇష్టమట.
ఫ్రెండ్స్ మీరే చేస్తున్నారా?
లేదు లేదు, మా మమ్మీ చేశారు. ఈ లాస్ట్ నేను ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా.
ఓకే,
ఇప్పుడు ఏం చేయాలి? ఇది
దాంతో పట్టుకో, దాంతో పట్టుకొని నీ చెయ్యి పెట్టి, నీ చెయ్యి పెట్టి చెయ్యి మెత్తి పాడు చేయకు.
పాడు చేయకు.
ఈ చెయ్యి మెత్తి, ఈ చెయ్యి మీద, ఈ చెయ్యి మీదకి అలా తీసుకొని నేర్చుకోవాలి.
What are trying?
ఇప్పుడు అది వేడి వేడి పెనం మీద వెయ్యాలి. నీ అంకమ్మ ఎలా వేసిందో ఇలా ఉంటుంది. ఇది మళ్ళీ అల్లి చేసింది, మళ్ళీ అల్లిలాగా వంకర టింకరగా ఉంది, టిక్కరగా ఉంది, టిక్కరకాయ.
ఇంత కష్టం ఎందుకు కొనేసి పెట్టొచ్చండి, కానీ పిల్లలకి మన చేతితో మనం చేస్తే అదొక తృప్తి. అందులోని నా కూతురికి ఇష్టమైనవి.
ఏంటి చెప్పు డిజాస్టర్ నుంచి.
ఇది యాక్చువల్లీ డిజాస్టర్ అయిపోవాలి, కానీ అది డిజాస్టర్ అవ్వకుండా మమ్మీ సెట్ చేస్తారు.
ఓకే,
ఓకే, కానీ ఇవన్నీ కాల్చింది మాత్రం నేనే.
వెరీ గుడ్ గర్ల్. ఈవిడికి ఏమైనా బాలలకు సంబంధించి ఏమైనా అవార్డులు ఉంటే పంపించండి సార్, ఇచ్చేద్దాం.
తిరిగి తిరిగి మాడిపోద్ది.
నెయ్యి రాసి ఇది
వేసాను, చాలా నెయ్యి వేసాను.
అమ్మ ఇది ఎలా అయినా ఇది నేను చేయలేదు, డిజాస్టర్ నీ వల్ల అయింది.
వెరీ గుడ్, నేర్చుకోవాలి. ఒకటి పాడైంది కదా అని వదిలేయకూడదు, అలా నేర్చుకుంటూ ఉంటే బాగుంటుంది.
ఆఫ్ చేసేస్తా.
ఓకే, ఆఫ్ చేసే. ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకుంటే బాగుంటుందా ఫ్రెండ్స్, కొనుక్కుంటే బాగుంటుందా చెప్పండి?
కొనుక్కుంటే కదా, యాక్చువల్లీ నేను ఒక దగ్గర తినేదాన్ని, బాగుంటుంది అక్కడ, కానీ ఇది అంటే బాగుంది, చాలా బాగుంది.
మనం చేసుకుంటే హైజెనిక్గా ఉంటుంది, మైదాది లేకుండా అయితే.
బట్ కానీ మా మమ్మీ లాగా ఓపిక ఉండాలి, పేషెన్స్.
మరి మమ్మీకి
అంటే నాకు కాకపోతే ఏంటంటే అది
సరే సర్లే సాగుతుంది అమ్మగారికి అలాగా అలాగా.
అంటే అని చెప్పను.
మనం షాప్లో చేసినంతగా అందంగా చేయలేకపోవచ్చు కానీ టేస్ట్ అయితే అమోఘమండి. నా కూతురికి చాలా బాగా నచ్చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.